హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి హుజూర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మండల నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మనతో ఉన్నారు, మోదాల లింగయ్య గారు. సార్, మీరు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి? బీఆర్ఎస్ పార్టీ చేసిన సేవలు ఏ విధంగా ఉండేవి సార్?
ఎప్పుడు సార్?
మీరు అధికారంలో ఉన్నప్పుడు.
గతంలో అంటే టోటల్గా మార్కెట్ కమిటీకి ఎలాంటి అధికారాలు ఏమి లేకుండా, గతంలో ఉన్నట్టు లేకుండా అధికారాలు అనేటివి లేవు. ఏమైనా అక్కడ లోకల్ గోడౌన్స్ కట్టడం, అవి చేయటం తప్ప ఇంతకుముందు రైతులకి ధాన్యం తోలుకోవడానికి లింక్ రోడ్లు కానీ అలాంటి సౌకర్యాలు ఉండేవి గతంలో. అలాంటి మౌలిక సదుపాయాలు ఇప్పుడు ప్రస్తుతం గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కానీ అలాంటివి ఏం లేవు. అంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో లింక్ రోడ్లకి అలాంటి వాటికి మంచి రైతులకి రోడ్లు సౌకర్యాలు అవన్నీ మంచిగా ఉండేది. ఇప్పుడు ఓన్లీ ధాన్యం నిలవ పెట్టుకోవడానికి గోడౌన్స్ సౌకర్యం కల్పించడం తప్ప రైతులకి ఎలాంటి లింక్ రోడ్ సదుపాయం అనేది దాన్ని ఆచరణలో పెట్టకుండా దాన్ని అట్లనే ఇది చేస్తారు.
ఓకే సార్, మీరు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు రావడానికి ప్రధాన కారణాలు ఏంటి సార్?
కాంగ్రెస్ పార్టీ అంటే మాకు మొదటి నుంచి ఒక అభిమానం ఉండే. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే మాకు మొదటి నుంచి ఒక అభిమానం ఉండే. అదేవిధంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదంలో నడుస్తుంది రాష్ట్రం అనే ఉద్దేశంతో మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది.
ఓకే సార్, వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీలో మీకు ఎలాంటి బాధ్యతను అప్పచెప్పడం జరిగింది? బాధ్యతను కరెక్ట్ చేస్తూ నిర్వహిస్తున్నారా?
ప్రస్తుతానికైతే మాకు ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పలేదు సార్. మేము ఇట్లనే ఉండటం జరిగింది.
సార్, మీరు మార్కెట్ కమిటీలో పనిచేస్తున్న తరుణంలో రైతులకి ఎరువుల విషయం ఏ విధంగా ఎరువులు అందినాయి సార్? అప్పటి ప్రభుత్వం ఏ విధంగా అందించింది?
అప్పట్లో ఎరువులకైతే ఇంత కొరత అయితే లేదు సార్. కాకపోతే ఎరువులు కొరత, ఎరువులు ఇష్యూ అనేది అది కేంద్ర గవర్నమెంట్కి సంబంధించింది. ప్రస్తుత రాష్ట్ర గవర్నమెంట్కి అయితే అంత ఇది ఓన్లీ కేంద్రం నుంచి వస్తేనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సప్లై చేస్తుంది కాబట్టి దాని గురించి ప్రభుత్వాన్ని అంత తప్పుపట్టాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, ఇప్పుడు యూరియా అందట్లేదని చెప్పేసి రైతులు చెప్పులు లైన్లు కట్టడం జరుగుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎప్పుడు వచ్చినా ఎరువుల కొరతే ఉంటుంది, గత ప్రభుత్వం మంచిగా ఇచ్చింది అంటున్నారు సార్. మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
గత సంవత్సరం అయితే ఇలాంటి కొరత ఏం లేదు సార్. ఈ సంవత్సరమే కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ కొరత ఏర్పడదని మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సేవలు ఏ విధంగా ఉన్నాయి? పక్క నియోజకవర్గమైన ఉత్తమ్ పద్మావతి గారు కూడా సార్ వాళ్ళ సతీమణి గారు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు సార్?
ఉత్తమ్ సార్ ఎప్పుడు అది కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నా కానీ పని విషయంలో మట్టుకి ఎలాంటి రాజీ పడే వ్యక్తి కాదు. Number 1 leader.
Sir, ఇప్పుడు ఇక్కడ 500 బోనస్ ఎంత మేరకు లబ్ధి చేకూరింది రైతులకి?
సార్ ప్రస్తుతానికైతే మేము ఇంతకుముందు సామ మసూరి పెట్టేవాళ్ళం. ఇప్పుడు సామ మసూరి అనేది పెట్టట్లేదు. ఓన్లీ పచ్చిధాన్యం కొనుగోలు జరిగేటట్లే మేము సింట్లు పెట్టుకోవడం జరుగుతుంది. వాటి వల్ల మేము బోనస్కి అయితే ఏమీ వెళ్ళలేదు. కొన్ని చోట్ల అయితే మటుకి మాకు తెలిసిన మేరకు అయితే మటుకి బోనస్ అయితే అమలైంది అనేది తెలుసు.
సార్, ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
మెయిన్ టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత వల్లనే ఓడిపోయింది అనుకుంటున్నాం.
అంటే ఆయన ఉన్నప్పుడు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది సార్?
ఆయన పరిధిలో ఆయన చేసింది సార్. కాకపోతే సార్ మంత్రి కాబట్టి ఎప్పుడైనా సారు స్టేట్లోనే మా నియోజకవర్గానికంటూ ఒక గుర్తింపు అనేది తీసుకురావడం కానీ అభివృద్ధి కానీ ఏది కానీ దాంట్లో మటుకు సార్ ముందడుగులు ఉంటాడు.
సార్, ఇప్పుడున్న 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
6 గ్యారెంటీలు అంటే సార్ ఇప్పుడు పూర్తిగా ఏ పథకం అమలు కాలేదని మాకు అనిపిస్తుంది సార్.
అంటే ఎందుకు, ఎక్కడ జాప్యం జరుగుతుందంటారు?
మరి గవర్నమెంట్ల బడ్జెట్ కొరత వలన మరి దేనివల్ల జరుగుతుంది అనేది మనకు ఆ స్థాయిలో అయితే మనకు తెలుసు సార్.
సార్, ఇక్కడ ఉచిత బస్సు మహిళలకి నిరుపయోగంగా ఉంది, మేము బస్సును వినియోగించుకోలేకపోతున్నాం అంటున్నారు.
అది బస్ ప్రయాణం అనేది అది మహిళలకు తెలుసు సార్. అది
ఈ ఊరికి బస్సు సౌకర్యం ఉన్నదా?
లేదు సార్, మాది టౌన్ కాబట్టి మాకు ఏం లేదు. మేము
సరే, మున్సిపాలిటీ పరిధిలో ఈ ఎన్నో వార్డు, ఈ వార్డు ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ఇది 28వ వార్డు సార్. ఇది హుజూర్నగర్ మున్సిపాలిటీలో లాస్ట్ వార్డు ఇది. అభివృద్ధి విషయంలో మటుకి మా వార్డు ముందంజలో ఉంది సార్.
అంటే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేస్తున్న సేవలు ఎట్లా ఉన్నాయి ఆయన మంత్రిగా కొనసాగించిన తర్వాత?
మంత్రి టోటల్గా ఒక మా వార్డు అనే కాదు సార్, హుజూర్నగర్ కోదాడ రెండు నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి పదంలో అయితే నడుస్తుంది సార్.
సార్, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసం ఎప్పటి నుంచో కాంగ్రెస్లో కీలక నేతగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడున్న ప్రజలు కూడా ముఖ్యమంత్రిగా చూడాలని వాళ్ళ ప్రజల కోరిక సార్. మరి ఆ కోరిక నెరవేరుతుంది అంటారా, ప్రజలది కానీ సార్ది కానీ?
మేమంతా కూడా సార్ ముఖ్యమంత్రి కావాలని ఇప్పుడు కాదు సార్, గతంలోనే కోరుకున్నాం. గతంలో అది నెరవేరలేదు, బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, సార్ అవుతాడని మేమంతా కూడా కలగన్నాం. కానీ అది కాలేదు. ఖచ్చితంగా మా సార్ అయితే ఒక లాస్ట్ 2 years అయినా సీఎం అవుతాడనే నమ్మకం మాకుంది సార్.
అంటే రానున్న కాలంలో ఏమైనా అవకాశాలు ఉంటాయా
వచ్చే 2 ఏళ్ళన్నా సీఎంగా అవుతాడనేది మా యొక్క నమ్మకం, ఆశ.
సార్? ఇంకా కొన్ని మంత్రి పదవులు ఆపడం జరిగింది, దాంట్లో ఉత్తమ్ పద్మావతి మేడం గారికి ఏమన్నా మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఇస్తే మంచిగా ఉంటుంది అంటారా?
ఇప్పుడు అది అధిష్టానం లెవెల్ ఉండేది సార్, మనకి అంత ఇదే తెలియదు. మా సార్ అయితే మటుకి సీఎం కావాలని అయితే మటుకి మా నియోజకవర్గం హుజూర్నగర్ కానీ కోదాడ కానీ మేమైతే ఎదురు చూడటం జరుగుతుంది.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ అనేది మంచి పద్ధతే సార్. జనాభా ప్రాతిపదిక మీద ఇస్తే బాగుంటుంది అని మా అభిప్రాయం.
మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేకపోయారు? అంటే మీరు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు.
బీఆర్ఎస్లో ఇప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే సార్, అది ఇక్కడ బీసీ వర్గీకరణ అనేది కూడా ఓన్లీ స్టేట్కి సంబంధించింది కాదు సార్, అది కేంద్ర పరిధిలో ఉంది కాబట్టి అది ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా చేసేది కేంద్రమే.
సార్, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలలో ఒకటైన ఇందిరమ్మ ఇండ్లు ఎంత మేరకు వచ్చినాయి సార్?
ప్రస్తుతానికైతే ఇందిరమ్మ ఇండ్లు అనుకున్న మేరకైతే రాలేదు సార్, ఇక ముందు వస్తాయని ఆశిస్తున్నాం
సార్, ఇక్కడ మొత్తం కూడా రైతులు కానీ మహిళలు కానీ అసంతృప్తిగా ఉన్నారు సార్, పార్టీ మీద ఉన్నారని చెప్పేసి ప్రజలు అంటున్నమాట. ఎందుకు అంటే ఉచిత బస్సు మాకు ఇక్కడి దాకా బస్సు రావట్లేదు, తర్వాత 2500 ఇస్తాను ఇవ్వలేడు, కళ్యాణ లక్ష్మిలో భాగంగా బంగారం కూడా మాకు చెందట్లేదు అంటున్నారు సార్. మరి ఇవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? మరి మంత్రి గారు ఇక్కడ ఉన్న ప్రజలకు ఏం చెప్తున్నారు?
సార్. ఇప్పుడు మా మంత్రి గారు ముఖ్యమంత్రి కాకున్నా కానీ గవర్నమెంట్లో ఒక కీలక భాగమే. ప్రతిదీ ఆయన పరిశీలన చేస్తూనే ఉండు, ప్రతి అమలును కూడా చేయడానికి కృతనిశ్చయంతో మా మంత్రి గారు పనిచేస్తారు.
ఓకే సార్, ఇక్కడ మొదాల లింగయ్య గారు ఇంకేమైనా పదవులు ఆశిస్తున్నారా కాంగ్రెస్ పార్టీలో?
లేదు సార్, పార్టీ గుర్తించి ఏ పదవి ఇచ్చినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఒకవేళ గుర్తించి అంటే ఏ పదవి, ఎట్లాంటి పదవి? ఇప్పుడు ఆల్రెడీ మండల నాయకులు
Nominated sir, nominated.
Nominated. Okay sir, మరి ఇప్పుడు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకు? ఎందుకంటే ఇక్కడ చాలా వరకు ప్రజలు ఏంటంటే నిరుద్యోగుల శాతం ఎక్కువ ఉంది, ఉద్యోగాలు లేవు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి మంత్రి గారేమో అభివృద్ధి పనుల మీదే పడిండు, నిరుద్యోగులు పట్టించుకుంటలేరు అనేది ఒక టాకు.
లేదు సార్, అట్లేం లేదు. ఇక ముందు ఈ నిరుద్యోగులను ఏ రాదు నిర్లక్ష్యం చేసింది లేదు సార్. ఆయన చేసేవరకు చేస్తూనే ఉండు. నిరుద్యోగ సమస్య అంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని సార్. అది ఒకేసారి అందరికి ఉద్యోగాలు ఇవ్వాలంటే ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు.
ఉపాధి కల్పించాలి కదా ఏదో.
ఉపాధి ఫ్యాక్టరీలు వాటిలలో ఇట్లలో ఆయన చేతనైన మేరకు ఆయన పాసిబుల్ వరకు చేస్తున్నాడు సార్.
సార్, ఇక్కడ కొంతమంది లీడర్స్ మాత్రం పార్టీల కోసం పనిచేసి జెండా మోసిన వాళ్ళకి ప్రాధాన్యత లేదు, పార్టీ మారొచ్చిన వాళ్ళకే పదవులు దక్కుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు సార్. ఎంతవరకు వాస్తవం అంటారు?
లేదు సార్, అలాంటిది ఏం లేదు, అది అవాస్తవం.
అంటే చాలా వరకు మాకు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్ ఇది. అట్లాంటి దృష్టికి ఏమైనా తెచ్చిందా?
అట్లయితే ఏం లేదు సార్. అట్లయితే పార్టీని అట్లా పార్టీని నిర్లక్ష్యం చేయట్లేదు. పార్టీకి జెండాలు మోసిన వాళ్ళని ఎలాంటి వాళ్ళకి అన్యాయం అయితే జరగట్లేదు. పదవులు రావాలంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి వందల మంది వేల మంది ఉంటారు సార్. అందరికి రావాలంటే ఒకేసారి రావు కదా. దాన్ని బట్టి ఏదో ఇప్పుడు ఒక్కొక్కటి ఆ పార్టీ నుంచి వచ్చినా ఈ పార్టీ నుంచి వచ్చినా ఒక్కొక్కళ్ళ వాళ్ళ దమ్మును బట్టి వాళ్ళ కాడ ఉన్న లీడర్ కాడ ఉన్న శక్తులను బట్టి ఉంటుంది, అప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. మరి అదే పద్ధతికి వస్తే మరి కాంగ్రెస్ పార్టీని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉద్యోగాన్ని త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీకి వచ్చి సేవలు చేస్తుండ్రు. అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాకుండా రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు, మరి దానికి ఏమనాలి సార్?
అదే ఉద్దేశంతో నేను అడిగింది కూడా, మంత్రి కాకుండా ముఖ్యమంత్రి అయితే బాగుండేదని ఇక్కడ ఉన్న ప్రజలు అనుకుంటున్నారు అని చెప్పేసి అన్నది మీరన్న మాట అక్కడ ఉన్న ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఈ ముఖ్యమంత్రి విషయంలో.
అదే సార్, ఇప్పుడు సార్ ఎప్పటి నుంచో కష్టపడుతుండు. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ అంటూ వస్తే సారే సీఎం అని మేము అందరం అనుకున్నాం. కానీ మరి ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు. మరి అట్లా అనుకుంటే మరి రేవంత్ రెడ్డి కూడా సీఎం కాకూడదు కదా సార్.
సార్, ఇక్కడ సన్న బియ్యం పైన ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది?
సన్నబియ్యం జనం చాలా స్వాగతిస్తారు సార్. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు పేరుకే దొడ్డు బియ్యం తీసుకొచ్చి ఇళ్ళలో పెట్టుకునేది, ఇంత వస్తే వాళ్ళకి వాళ్ళకి ఇలా అమ్ముకోవడం చేయటం, వాటికి వీటికి దానాలకు ఉపయోగించడం తప్ప ప్రజలైతే ఈ వినియోగంలోకి అయితే తీసుకున్నది లేదు, తిన్నది లేదు. ఇప్పుడు సన్నబియ్యాన్ని అయితే మంచి హ్యాపీగా జనం తినడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ హుజూర్ నగర్ నియోజకవర్గం అంటే హుజూర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో చాలా వరకు బెల్ట్ షాపులు కానీ, తర్వాత ఈ బెట్టింగులు, ఫోన్ బెట్టింగుల ద్వారా యువత మొత్తం కూడా వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమవుతుందని చెప్పేసి కొంతమంది యువత అంటున్నారు సార్. దీనిపైన గౌరవ మంత్రి గారు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
అది హుజూర్నగర్లో ఇప్పుడు మీరు అంటుంటే కానీ సార్ అలాంటిది అయితే ఏం లేదు సార్. ఇక్కడ బెట్టింగ్లు కానీ యువత తప్పుదోవ పట్టేయడం కానీ అలాంటిది అయితే ఏం లేదు సార్.
సార్, వీధి కుక్కలతో కూడా ఇబ్బంది పడుతున్నారు కదా
అది వీధి కుక్కలు ఉన్న మాట వాస్తవం సార్ అది. కాకపోతే అది ఇప్పుడు గవర్నమెంట్ దాని గురించి ఏం తీసుకుంటుందో తీసుకొని చేస్తే మంచిగా ఉంటుంది సార్.
సార్. ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది, దానికి మీరు మీ అభిప్రాయం ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది?
అది ఇప్పుడు వాళ్ళ కుటుంబ గొడవలు, వాళ్ళ కుటుంబంలో వాళ్ళు దేనివల్ల అట్లా ఇదే ఇది చేసుకుంటుంది అనేది అది వాళ్ళ అభిప్రాయం సార్. అది
ఒకవేళ ఆమె కనుక అంటే పార్టీ పెడితే కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా మైనస్ జరుగుతుంది అంటారు?
లేదు సార్, జరిగితే బీఆర్ఎస్ జరిగింది తప్ప కాంగ్రెస్కి ఎలాంటి మేనేజ్ జరగదు.
ఒకసారి ఈ హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి, ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే రేపు మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయి. ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే ఈ మున్సిపాలిటీ ఏ విధంగా డెవలప్ అవుతుంది, ప్రజలకు అందుబాటులో ఉండలేరు, ఇక్కడ గెలుస్తున్నారు, ఎక్కడో పోయి ఉంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఓటర్ ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి?
ఓటర్ ఎప్పుడైనా తెలియకలలు సార్, పనిచేసేవాడిని చూసి ఎన్నుకోవడం జరిగిద్ది ఖచ్చితంగా. సారుండు కాబట్టి, సార్ పని చేయింస్తాడు కాబట్టి ఎలాంటి ఇప్పుడు నాయకుడిని ఎన్నుకున్నా సార్ అయితే పని విషయంలో అయితే ఒప్పుకోడు, పని చేస్తాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వ్యక్తే.
చైర్మన్ కావడం జరిగింది సార్.
సార్, ఇక్కడ ఓటు అంటే చాలా పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనకు అమ్ముకోవడం జరుగుతుంది. ఒక ఓటరు రాజకీయ నాయకుడి ప్రభావాలు పెట్టడం వల్ల అట్లా జరుగుతుంది. దాని నిర్మూలన కోసం ఓటర్లలో మీరు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
సార్, ఎన్ని ప్రలోభాలకు పెట్టినా ఏం చేసినా కానీ ఓటర్ అనేటోడు తెలియకల్లోడు. లాస్ట్కి ఎటు తీసుకున్నా ఏం చేసినా కానీ వేయాల్సిన వెళ్ళి వేస్తాడు సార్.
ఓకే, మీ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు మీడియా ముఖంగా?
ఓటు పనిచేసే వాళ్ళని చూసి ఎన్నుకోవాలి అని చెప్పి చెప్తున్నాను sir.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.